Super star Mahesh Babu తన సినిమాల విషయంలో సెలెక్టెడ్ గానే కాదు, క్యాలిక్యులేటెడ్ గా కూడా ఉంటాడు. ఓ ప్రాజెక్ట్ ని ఓకే చేయాలంటే ఓ వ్యూవర్ గా సినిమా ఎంటర్టైన్ చేస్తోందా లేదా అని చెక్ చేశాకే స్క్రిప్ట్ ఓకే చేస్తాడు. కొంతమంది హీరోలు ఉంటారు, హ్యూజ్ రెమ్యునరేషన్ కి ఫ్లాట్ అయ్యి కథపై ఎక్కువ డిపెండ్ అవ్వకుండా సినిమాలు ఓకే చేస్తారు. కానీ మహేష్ అలా కాదు. రీసెంట్ గా తమిళ డైరెక్టర్ సుందర్ సి మహేష్ కు ఓ స్క్రిప్ట్ నరేట్ చేశాడు. భారీ బడ్జెట్ తో బైలింగ్వల్ సినిమాగా తెలుగు తమిళలో ప్లాన్ చేశాడు సుందర్. అయితే ఈ ప్రాజెక్ట్ పై తమిళ్లో జయం రవి అండ్ తెలుగులో మహేష్ బాబులు వర్క్ చేస్తారని కూడా చెప్పాడట. ఈ ప్రాజెక్ట్ కోసం ముప్పై కోట్ల ఆఫర్ ని సుందర్ సి ఇచ్చాడట మహేష్ కి. బట్ మహేష్ మాత్రం స్టోరీ కన్విన్సింగ్ గా లేదని ముప్పై కోట్ల ఆఫర్ ని రిజెక్ట్ చేశాడట. ప్రస్తుతం ప్రిన్స్ Mahesh Babu నటిస్తున్న ఏఆర్ Murugadoss సినిమా షూటింగ్ రెండు వేల పదిహేడు జనవరి వరకు ఫినిష్ అవుతుంది. సమ్మర్ రిలీజ్ కి ప్లాన్ చేస్తున్నారు ఈ సినిమాని.